గారు వచ్చారు కాబట్టి సాదరంగా వెన్నచేడు గ్రామంకు వారికి welcome చెప్తామని చెప్పేసి గట్టిగా చప్పట్ల ద్వారా వారికి ఆశీర్వాద యాత్రలు మనం ఈ రోజు ఆశీర్వాదం కల్పిద్దామని చెప్పేసి మీ అందరిని వేడుకుంటున్నాను. అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి. ఈరోజు భారతదేశంలో ప్రధానంగా పార్లమెంట్ ఎన్నికలు వచ్చినవి. ఈ ఎన్నికలు గ్రామ పంచాయతీ ఎన్నికలు కావు, అసెంబ్లీ ఎన్నికలు కావు, లోకల్ ఎన్నికలు కావు. ఇవి దేశం యొక్క భద్రతకు సంబంధించింది, దేశ రక్షణకు సంబంధించింది. ప్రపంచ దేశాల్లో మన దేశం విశ్వగురువుగా అయ్యే ఎలక్షన్స్ కాబట్టి ఈ ఎలక్షన్ లో ఖచ్చితంగా మన దేశ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారికి మద్దతుగా ఒకసారి గట్టిగా చప్పట్ల ద్వారా మీరంతా ఆమోదం తెలవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇక విషయానికి వస్తే దేశ నాయకుడు మంచిగుంటే దేశంలో ఉన్న అందరం మంచిగుంటాం. మనమంతా బాగుండాలంటే మన నాయకుడు బాగుండాలా వద్దా? మన నాయకుడు బాగుండాలా వద్దా? ఈ రోజు నరేంద్ర మోడీ గారిని ప్రపంచ దేశాల్లో అగ్రరాజ్యాలైనటువంటి America, Russia, Japan, Germany, Korea వీళ్ళంతా కూడా ఒకప్పుడు మన దేశ ప్రధానమంత్రి వెళ్తే ఎక్కడో మూలకు ఉండేవాళ్ళు, సరిగా కలిసేవాళ్ళు కాదు. ఈ రోజు మన నరేంద్ర మోడీ గారు టైగర్ వస్తుంటే అగ్రరాజ్యాలు లేచి నిలబడి వారి స్నేహహస్తాన్ని అందిస్తున్నటువంటి గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారు. అట్లాంటి నాయకుడు మనకు కావాలా వద్దా? అట్లాంటి నాయకుడు మనకు కావాలా వద్దా? బాగా ఆలోచన చేయండి. కరోనా టైం వచ్చింది. కరోనా టైంలో రోజు అక్కడ అక్కడ చనిపోతా ఉన్నారు. ఆ చనిపోతున్న సందర్భంలో ప్రపంచంలో ఏమన్నారంటే, ఇది బీద దేశం, నూట నలభై కోట్ల జనాభా ఉన్నది, ఈ జనాభాలో శవాల గుట్టలన్నీ గుట్టలు గుట్టలుగా పడతాయన్నారు. కానీ మన నాయకుడు ఏం చేసిండు? వెంటనే సైంటిస్టులను పురమాయించి వెంటనే వ్యాక్సిన్ ని తయారు చేపించి మనందరికీ వ్యాక్సిన్ ఇచ్చిండా లేదా? గట్టిగా చెప్పాలి, మెల్లగా చెప్తారు. ఇచ్చిండా లేదా? వ్యాక్సిన్ ఇచ్చిండా లేదా? ఎన్నిసార్లు ఇచ్చిండు? ఎన్నిసార్లు ఇచ్చిండు వ్యాక్సిన్? మనందరినీ బతికించినటువంటి దేవుడు నరేంద్ర మోడీ గారికి ఒకసారి గట్టిగా చప్పట్ల ద్వారా వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేద్దాం. ఇక వారు గ్రామాలలో బీదవారి కోసం, పేదవారి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, అగ్రవర్ణాలలో ఉన్నటువంటి పేదవారి కోసం పది శాతం ఈడబ్ల్యూఎస్ కల్పించినటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. ఇట్లా చెప్తూ పోతే కేంద్ర ప్రభుత్వ పథకాలు వచ్చాయి. మన గ్రామం వరకు వచ్చిందంటే గ్రామంలో ఏ అభివృద్ధి చూసుకున్నా ఢిల్లీ నుంచి గల్లీ వరకు నేరుగా డబ్బులు పంపించి ఎలాంటి కమిషన్ లేకుండా రోడ్లు కానీ, ఎల్ఈడి బల్బులు కానీ, శ్మశాన వాటికలు కానీ, రైతు వేదికలు కానీ ఏవి తీసుకున్నా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు డబ్బులు అని చెప్పేసి గట్టిగా చప్పట్ల ద్వారా ఒకసారి ఆమోదం తెలియజేస్తుగా ప్రార్థిస్తున్నాను. ఇక చివరగా నేను చెప్పేది ఒక్కటే, ఈ రోజు నరేంద్ర మోడీ గారిని గెలిపించాలంటే, బలపరచాలంటే మన చేవెళ్ల అభ్యర్థి ఎవరు? మన చేవెళ్ల అభ్యర్థి ఎవరు? చెప్పట్లే, అందరు మాట్లాడకుండా. మన చేవెళ్ల అభ్యర్థి ఎవరు? వారి గుర్తేంది? వాళ్ళ గుర్తేంది? ఈ రోజు చేవెళ్ల అభ్యర్థి ఎవరంటే మీ అందరికి తెలిసే లేదు, మన ప్రాంతం అంతా హైదరాబాద్ డిస్ట్రిక్ట్ ఉండే, ఆ తర్వాత జిల్లా మారింది. ఏమైంది? కేవి రంగారెడ్డి జిల్లా అయింది. ఏం జిల్లా అయింది? కేవి రంగారెడ్డి జిల్లా. కేవి రంగారెడ్డి జిల్లా ఎవరంటే మన అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి గారి తాతగారు. గట్టిగా చప్పట్ల ద్వారా వారిని కూడా స్మరించుకుందాం. ఈ రోజు కొండా విశ్వేశ్వర రంగారెడ్డి జిల్లా పేరు పైనే మనకు జిల్లా ఏర్పడ్డది. జిల్లా ఏర్ప వారు ఎక్కడో ఉండరు, చేవెళ్ల పక్కనే ఉంటారు, మన ప్రాంతవాసి. ఈ రోజు కాంగ్రెస్ తీసుకుంటే అభ్యర్థి ఎక్కడ మన అభ్యర్థి కాదు, మన లోకల్లో ఉండడు. వారిది కరీంనగర్. ఎక్కడా ఎక్కడా మన మన ఊరు అయినా కావాలన్నా, మన లోకల్ అయినా కావాలా, బయట అయినా కావాలా? బయట అయినా కావాలా, లోకల్ అయినా కావాలా? ఈ రోజు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఎలాంటి వ్యక్తి అంటే నిక్కచ్చిగా మాట్లాడే వ్యక్తి, మన సమస్యల మీద కొట్లాడే వ్యక్తి. అసెంబ్లీలో కాదు పార్లమెంటులో ఎన్నో సమస్యల మీద ఇంతకు ముందు ఎంపీగా ఉన్నప్పుడు కూడా చాలా విశాలమైన నిలదీసినటువంటి వ్యక్తి, మన సమస్యలను అర్థం చేసుకునే వ్యక్తి, మన సమస్యలు తీర్చే వ్యక్తి. కాబట్టి పారదర్శకంగా ఉంటాడు. ఎలాంటి అవినీతి మచ్చ గాని ఒక్క రిమార్క్ కూడా లేనటువంటి వ్యక్తి కొండా విశ్వేశ్వరరెడ్డి అన్న గారికి గట్టిగా చప్పట్ల ద్వారా ఒకసారి మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందిద్దాం. నేను వచ్చే ఎలక్షన్లలో చాలా జాగ్రత్తగా చెప్తున్నా, సోయితో వర్క్ చేద్దాం. దేశం కోసం కావాలి, మన అభ్యర్థి మంచిగా ఉండాలి. ఎలక్షన్లలో మభ్య పెడతారు, ప్రలోభాలకు గురి చేస్తారు. దయచేసి ఎవరు ఏమిచ్చినా కూడా మనము దేశం కోసం, పెద్దన్న కోసం, మోడీ కోసం చూడాలా, విశ్వేశ్వరన్న కోసం చూడాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ చేవెళ్ల పార్లమెంట్ నుంచి మనం వెన్నాచేడు గ్రామం నుంచి అత్యధిక సంఖ్యలో మెజార్టీ ఇద్దామా?
ఏం చెప్పట్లేదు. మెజార్టీ ఇచ్చేట్లయితే గట్టిగా చెప్పట్లేదు, ఒకసారి ఆమోదం తెలపాలి. గట్టిగా చెప్పట్లేదు ద్వారా వారికి ఎక్కువ మెజార్టీలు కల్పించి మొట్టమొదటిగా ఎలక్షన్ కౌంటింగ్ లో చేవెళ్ల పార్లమెంట్ కొండా విశ్వేశ్వరన్న గారు గెలిచిండని చెప్పేసి నరేంద్ర మోడీ గారికి మనమంతా గట్టిగా చప్పట్ల ద్వారా బహుమతిని ఇవ్వాలని తెలియజేస్తూ ఇటు అవకాశాన్ని కల్పించిన మా జిల్లా అధ్యక్షులు మాధవరెడ్డి గారికి, మిట్టా పరమేశ్వరరెడ్డి గారికి, రాములన్న గారికి, గిరిమోహన్ శ్రీనివాస్ గారు గారికి, శంకర్ గారికి, అసెంబ్లీ కన్వీనర్ నరసింహ గారికి, రాము యాదవ్ గారికి, జనరల్ సెక్రటరీ రామచందర్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి. గట్టిగా మరుమగల ఓట్ల ఓట్ల బాక్సులు బద్దలు కావాలి. భారత్ మాతాకి. Thank you.